తిప్పి పాపం వడగాలి వచ్చి కొంతమంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళు కూడా మళ్ళా వీళ్ళ కథ మీకు తెలుసు కదా, ముప్పై మూడు మందిని లెక్కేశారు. ఎవరికి తెలియదు ఈ లెక్క, వీళ్ళకే తెలుసు.
కనీసం చలువ పందిళ్ళు నీళ్లు కూడా అది ఏర్పాటు.
నీళ్లు పెట్టలా, మంచి నీళ్లు, కనీసం మజ్జిగ వేరే రాజకీయ పార్టీలు చేశాయి. వీళ్ళు చంపడానికి తీసుకొచ్చారు, మేము కాపాడడానికి నీళ్లు ఇచ్చాం, భోజనం పెట్టాం, మజ్జిగ ఇచ్చాం. అయినా కూడా ఇంత నెంబర్ ఎక్కువ, అరవై ఆరు అరవై ఐదు లక్షల మంది ఇంత దారుణంగా చేయడం ఏంటి?
సరే, ఈ గవర్నమెంట్ కుట్ర చేసిందని మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. అయితే వృద్ధులకి ఆ కుట్రలో బలి కాకుండా మీరు ఎలాంటి సూచన?
నేనేం చెప్పానంటే జాగ్రత్తగా ఉండడం. నేను ఏప్రిల్ నుంచే వీళ్ళ ట్రాప్లో పడకూడదనే ఉద్దేశంతో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఏప్రిల్ నుంచి ఇస్తాను, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తాను. ఎప్పటి నుంచి? ఏప్రిల్ నుంచి. మేము వచ్చే జూన్ నాలుగో తారీఖున, జూలై నుంచి ఇవ్వాలి. కానీ బకాయిలు కూడా ఇస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పావు. Number one. Number two, నువ్వేం చెప్పావు? రెండు వేల ఇరవై ఎనిమిదికి రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళీ ఒక రెండు వందల యాభై రూపాయలు, మూడు నెలలు నువ్వు ఉండేది. ఏప్రిల్లో ఎన్నికలు, ఏప్రిల్ ఎన్నికలు అయితే ఎన్ని నెలలు ఉంది? మూడు నెలలు. ఇది మోసం కదా. మేము ఈ ఏప్రిల్ నుంచి ఇస్తానన్నావు, నువ్వు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ఇది వృద్ధులను నువ్వు మోసం చేసే విధానం, ఇది వృద్ధులను ఆదుకునే విధానం
సార్, మీరు సెంటర్ సార్ రాష్ట్రంలో చూసుకున్న
ఇంకోటి సార్, ఇంకోటి సార్, బ్యాంకుల్లో వేస్తామంటున్నారు. వాళ్ళకి మైనస్ అకౌంట్ ఉంటుంది, వ్యక్తిగత అకౌంట్లో మైనస్లు ఉంటాయి. ఇంకా డబల్ అయితే వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది.
అని కూడా
నెపం మీ పైకి నెట్ నెట్టే ఉద్దేశం ఉంది.
అదే అదే నేను చెప్పేది.
మీరు
అది కూడా కుట్రే. వాళ్ళ దాంట్లో డబ్బులు వేస్తారు, వాడికి వేరే ఇబ్బందులు ఉంటాయి, ఎక్కడ అప్పు చేసి ఉంటాడు, దాంట్లో కట్ చేసేస్తారు. దానికి అదే కుట్ర. ఇప్పుడు
పోతేనే బ్యాంకులో విత్డ్రా ఫామ్ కూడా వాళ్ళకి చేసుకుని రాదు సార్. విత్డ్రా ఫామ్ అంటే ఫిలప్ చేయాలా, వాళ్ళకి ఆ వయసులో ఫిలప్ చేయడానికి రాదు, ఏం రాదు. దీనిపైన మీరు ఎట్లా ముందు?
మేము ఇంకా ఫైట్ చేయడమే, ఇదే మరి ఫైట్ చేయడమే, టైం కూడా లేదు, ఫైట్ చేయడం తప్ప వేరే మార్గాలు లేవు కదా. అందరూ అర్థం చేసుకుంటారు ఇప్పుడు ఈయన కుట్రలన్నీ, చీ కొడతారు. మొన్న కూడా పోయేసి ఒక డెడ్ బాడీని తీసుకొస్తారు, తిట్టారు పట్టుకుని, బుద్ధి ఉందా మీకు అని చీ కొట్టే పరిస్థితికి వచ్చారు. అదే జరుగుతుంది. ఇతని కుట్రలన్నీ ఇట్లనే ఉంటాయి. బాబాయిని గొడ్డలతో లేపేసినట్టు ముసలి వాళ్ళని కూడా పెన్షన్లు కూడా తిప్పి తిప్పి చంపేస్తున్నాడు. శవ రాజకీయాలు అలవాటు అయిపోయి, నిన్నే చూశారు గులకరాయి రాజకీయం చూశారు కదా. నేను కనపడిందా మీకేమైనా గులకరాయి? దెబ్బ కనపడలా, రాయి కనపడలా. ఇప్పుడు కొత్తగా ఏది తీసుకొస్తారు, హత్యా ప్రయత్నం చేస్తారంటే ఎవరు అంటే లేనిది ఒకసారి మాట్లాడేసి దాన్ని పట్టుకుని ఊగులాడుతూ ఉండడం, అందరూ మాట్లాడడం ఒక ఫ్యాన్సీ అయిపోయింది రాజకీయం అంటే. ఇంతవరకు ఎప్పుడు చూడనటువంటి దరిద్రం రాజకీయాలు తయారైపోయినాయి రాష్ట్రంలో.
రాష్ట్రంలో ఉండేటటువంటి యువత కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు నమ్మలేని పరిస్థితులు ఉన్నందువల్ల.
ఈ పెన్షన్ల వ్యవహారంపై రాజకీయం చేస్తున్నారంటారా?
ప్రజలు నమ్మడం లేదు, చీకొడుతున్నారు. ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేసి ఏదో ఒక విధంగా సర్వే కావాలని చూస్తున్నారు. Beyond that you have seen all these things now. ప్రజలు చీకొట్టే పరిస్థితికి వచ్చి ఏమో ఏం చేశాడన్న ఐదేళ్ళలో ఎవరు మీ జీవితాలు బాగుపడ్డాయా? అక్కడ అందరూ వదిలిపెట్టిన ఇక్కడ ఉండే పది మంది చెప్పండి నాకు, మీ ఆదాయం పెరిగిపోయిందా? మీ ఖర్చులు తగ్గిపోయినాయా? మరి మీ ఖర్చులు పెరిగాయి, ఆదాయం తగ్గిపోయింది, మీరు కూడా అప్పుల పాలైపోయారు, మీ లివింగ్ స్టాండర్డ్స్ పడిపోలా? మరి ఎప్పుడైనా ఒక గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ వల్ల లివింగ్ స్టాండర్డ్స్ పెరగాలా లేదా? ఎవరికైనా మీకు ఇంతమంది ఉన్నారు, ఒక్క రూపాయి బెనిఫిట్ మీకు వచ్చిందా ఈ ప్రభుత్వంలో? ఒక్కరికి హౌస్ సైట్ వచ్చిందా? మరి
ఉన్న అప్లికేషన్ కార్డు పీకేసినాడు సార్. ఉన్న అప్లికేషన్ కార్డు పీకేసినాడు సార్. రేషన్ కార్డు వేయండి సార్. లిస్ట్ ఇచ్చాడు, ఇవ్వలేదు.
అక్రిడేషన్ కార్డులు కూడా తీసేశాడు.
కర్నూలు జిల్లాలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల ఐదు వందల ఐదు వందల పైగా అప్లికేషన్లు ఉన్నాయి, మూడు వేల దాకా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి వెయ్యి కూడా లేవు సార్.
అదే నేను చెప్పేది, ఆ సాక్షి వాళ్ళు పెట్టుకున్నాడు, ఇంకెవడు లేడు. లేకుంటే సాక్షి కాకపోతే టీవీ నైన్ వాళ్ళు ఉంటారు, లేకపోతే ఎన్టీవీ ఉంటారు. ఈ బ్లూ మీడియా ఒక ఐదారు మంది తప్ప ఇంకెవరు ఎవరు ఉంటారు ఇంకా అక్కడ. That is the order of the day.
జర్నలిస్టులు పట్టాలు ఇస్తామని చెప్పి నెల ముందు.
చేస్తూనే ఉంటాం, ఎన్నికల అయ్యే వరకు ఫైట్ చేస్తూనే ఉంటాం. యుద్ధం డిక్లేర్ అయిన తర్వాత ఎన్నిక పోలేం కదా. You have to win the war, అంతే. కురుక్షేత్రంలో వెళ్ళి ఓడించాలి, కౌరవ వధ జరగాలి, ధర్మాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. Will do it. Thank you.
Sir మీడియాకి ఫోటో.